ఓం శ్రీ మాత్రే నమః. ఈ రాశి వారికి యథార్థంగా ఈ మాసం మొత్తం కూడా ఎంతో ఎంతో ఆనందదాయకంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా సంతోషంగా గడపగలుగుతారు. అలాగే ధనానికి కూడా లోటు అనేటువంటిది ఉండదు. వీరు ఏ పని చేపట్టినా సరే విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉన్నాయి. ఇంతకు ముందు కంటే కూడా చాలా మెరుగైన ఫలితాలు అనేటువంటివి అన్ని విధాలుగా కూడా పొందగలుగుతారు. మీ కెరీర్కి అధిపతి ఈ నెలలో తన సొంత స్వక్షేత్రంలో పదకొండవ ఇంట్లో ఉంటాడు. అది మీ కెరీర్కి సంబంధించి అన్ని రంగాల్లో కూడా మీరు విజయాన్ని సాధించే అవకాశము ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఈ మాసము మరి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ రాశిలోని వారి అందరికీ కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. దాంతో వాళ్ళు చాలా ఆనందంగా గడపగలుగుతారు. అలాగే శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ మాసము అయితే వీళ్ళు దుర్గా అమ్మవారిని ఎక్కువగా ఆరాధించటము, దుర్గా అమ్మవారికి ప్రతి మంగళవారము కూడా పులిహోర నైవేద్యం పెట్టడము, శుక్రవారం నాడు క్షీరాన్నము, పాయసము అలా ఏదైనా నైవేద్యం ఒక తీపి పదార్థాన్ని నైవేద్యం పెట్టడము చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు తప్పనిసరిగా ఆ పరమేశ్వరుడికి, శివుడికి అభిషేకము అనేది కూడా తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండడం చాలా చాలా మంచిది. ప్రతి సోమవారం కూడా శివుడికి అభిషేకం చేయడము చెప్పదగ్గ సూచన. అలాగే వీరు ప్రతి రోజు కూడా ఓం దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించారు అని అంటే అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.